డ్రైనేజ్ సమస్య పరిష్కరించకపోతే రోడ్డు ఎక్కుతాం. చంటి పిల్లలతో ఉన్నాం, రక్షించండి వేడుకుంటున్న ఎండిపేట గ్రామస్తులు. యూ కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఎండి పేట వీధిలో గత కొన్ని సంవత్సరాలుగా వర్షం నీరు డ్రైనేజీ లేక బయటకు వెళ్ళకపోవడంతో అక్కడ నివసిస్తున్న ప్రజలు నిరాశకు గురవుతున్నారు. నీరు నిల్వ ఉండటంతో దోమలు, పాములు, విష కీటకాలు వస్తున్నాయని, చిన్నపిల్లలతో ఇక్కడ నివసిస్తున్నామని, ఈ బాధ చూసి పంచాయతీ డ్రైనేజీకి వేయడానికి నిధులు మంజూరు చేస్తే కొంతమంది డ్రైనేజ్ వేయడానికి వీలు లేదని ఆపుతున్నారని, ఈ సమస్యపై గురువారం ఉదయం మండల అభివృద్ధి అధికారి వారికి వారి యొక్క సమస్యను పరిష్కరించాలని వేడుకోగా త్వరలోనే ఈ సమస్య పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. దీంతో వారు మండల అభివృద్ధి అధికారి వారు మాటను విని ఆయన మాకు న్యాయం చేస్తారని ఆశతో ఉన్నామని వారు తెలిపారు. మండల అభివృద్ధి అధికారి కలిసిన వారిలో కాకాడ నరేష్, ఏడిద జిన్నుబాబు, తొమండ్రా భీమా అర్జున్రావు, ఓసిపల్లి భూలోక, ముమ్మిడివరపు సుబ్బలక్ష్మి, మనోహరి కుమారి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ.
అమీనాబాద్ గ్రామం, ఉప్పాడ కొత్తపల్లి మండలం అండి. అమీనాబాద్ గ్రామం. మేము ఎస్సీపేట, మాదిగపేట అండి మాది. అసలు డ్రైనేజీ లేదండి, ఏమి రోడ్డు కూడా సరిగా లేదండి. వాటర్ అంతా మా ఇళ్ళ ముందు ఆగిపోతుందండి. దోమలండి, పిల్లలతో చాలా సఫర్ అవుతున్నాం మేము. మరి మేము ఇక్కడికి వచ్చి మేము కంప్లైంట్ చేసినప్పుడు సారు తప్పకుండా చేస్తానన్నారు. కానీ మా గ్రామస్తులు ఇద్దరు ముగ్గురు వేయడానికి కుదరదు, డ్రైనేజ్ వేయడానికి కుదరదు అని చెప్తున్నారండి, అడ్డు పెడుతున్నారు. దాని గురించి మీరే పరిష్కరించాలని మేము ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు సార్ కూడా స్పందించారు. మీరు ఆ గ్రామానికి కొంచెం న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అమీనాబాద్ గ్రామం, ఈ కొత్తపల్లి మండలం, అమీనాబాద్ ఎస్సీ మాదిగపేట సంబంధించిన గ్రామస్తులు అండి, కుటుంబస్తులు అండి. మరొక సమస్య కోసం పోయిన మండే సోమవారం ఎండిఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. సమస్య ఏంటంటే, ఏదైనా చిన్నపాటి వర్షం పడితే మా వీధి వీధంతా వాటర్ నిలబడిపోయి పిల్లలు కానీ పెద్దలు కానీ పాదచారులు కానీ నడవలేని పరిస్థితుల్లో మేము జీవిస్తున్నామండి. అంతేకాదండి, జ్వరాలతో కూడా బాధపడుతున్నామండి. గత 5 సంవత్సరాల నుంచి మేము <clears throat> లోకల్గా ఉన్న నాయకులను పట్టుకుని ఆ గ్రాంట్ తెచ్చుకున్నామండి. పంచాయతీ గ్రాంట్ సర్పంచ్ చంద్రబాబు గారు తీసుకొచ్చి మాకు వేస్తామని మాట ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయగానే తర్వాత ఒకరిద్దరు స్వలాభం వల్ల, పర్టికులర్గా ఒకరిద్దరు స్వలాభం వల్ల మొత్తం పేట పేటంతా సఫర్ అయ్యేలా చేస్తున్నారండి. మేము వేయనేమో అని చెప్పేసి అడ్డుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. సోమవారం నుంచి మేము ఈరోజు బుధవారం అండి. ఇప్పటి వరకు మేము అధికారుల చుట్టూ తిరుగుతున్నాం కానీ మాకు శాశ్వత పరిష్కారం ఎవరూ చూపించట్లేదండి. ఇంతమంది బాధపడుతున్నా సరే మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఎండిఓ గారికి చెప్తే ఎండిఓ గారు సానుకూలంగా స్పందించి మేము వచ్చి దగ్గరుండి వేయిస్తాము, ఇది ఎవరికి సమస్య కాదు, డ్రైనేజీ అంటే అందరికి కావాలి, ఒకరిద్దరి వల్ల ఆగిపోయేది కాదని చెప్పేసి ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగిందండి. స్పందించినందుకు ఈ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకుని మాకు శాశ్వత పరిష్కారం చూపిస్తారని నమ్ముతున్నాం, కోరుతున్నాం. ధన్యవాదాలు.
ఒకసారి కాదు, ఇంతకే అయిపోద్ది ఇంకా.